ఇది చాలామందికి తెలిసిందే, చాలాసార్లు చెప్పుకున్నదే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు ఫోనే మాడాడు అని చెప్పేసి చెప్పడం ఆయనే స్వయంగా కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా చూసాం. సో ఇప్పుడు ఎందుకు చర్చ అంటే, సిబిఐ వీళ్ళు విదేశాలకు వెళ్తున్నప్పుడు ఫోన్ నెంబర్ ఇవ్వమంటే వ్యక్తిగత సిబ్బంది ఫోన్ నెంబర్ ఇచ్చారు సార్, ఇది అన్యాయం, షరతులను ఉల్లంఘించినట్టు, ఈసారి విదేశీ పర్యటనలకి అంగీకరించవద్దు ఆయన దానికి అని వాదిస్తుందట. ఇది ఒక పెద్ద వార్త అయిపోయింది మనకంటే తెలుసు కదా. ఫోన్ నెంబరు తాను వాడటం లేదని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. గతంలో కూడా అలానే ఆ నెంబరే ఇచ్చెళ్ళారని చెప్తున్నారు. అదే జగన్ తరపు లాయర్లు కూడా రేపు వాదిస్తారు. దీని మీద సిబిఐ కోర్టు ఏం చెప్తుంది? అలా మీరు మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా చేశారు, మరి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఫోనే వాడటం లేదా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు ఒకసారి. ఆ తర్వాత ఏదో ఒక ఫోన్ నెంబరు మీ పేరిట తీసుకోండి అని సూచిస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, వీళ్ళ వాదనని కొట్టిపారేస్తారు. అసలు ఫోన్ నెంబరు ఇవ్వకపోవటము అంటే ఆ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా మీ పేరుతో ఉన్న ఫోన్ నెంబరే ఇవ్వండి అనే ఉండదు ఎక్కడ. కమ్యూనికేషన్ కోసం మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి విదేశాల్లో ఉన్నప్పుడు, లేదంటే అవుట్ ఆఫ్ టౌన్ ఉన్నప్పుడు అనేది అడుగుతారు. ఎందుకంటే ఆ ఫోన్లో చేసినప్పుడు కాంటాక్ట్లోకి రావాల్సి ఉంటుంది. అది వదిలేసేసి ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, పారిపోయాడు జగన్, జగన్ మిస్సింగ్, జగన్ గాయబ్, లండన్లో జగన్, టెన్షన్లో పోలీసులు, ఈ రకరకాల హెడ్డింగ్లు పెట్టుకుంటే మసాలా మాడిపోయిన మసాలా పొట్లం చుట్టేసుకొని అవి ఇవి చుట్టుకుంటూ కూర్చోవడం తప్పితే వాటితో ప్రయోజనమే ఉండదు. నాలుగు వార్తలు వేసుకొని పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో హెడ్లైన్లు పెట్టుకొని పెద్ద పెద్ద కేసులను వదిలేసేసి ఈ కేసు మీద పడతారు. ఏమైనా ఇప్పుడు దాకా అది అమెరికా కుదరదు జగన్, ఏమైంది అదానీ కేసు ఏమైంది? లోపల అదేదో గ్వాంటనామా బేలో జైలు ఏమంటారు ప్రిపేర్ చేశారు, మనవాడికి బ్రెడ్ జామ్ కూడా రెడీ రెడీ చేస్తున్నారంటారు, పులుసు తీస్తారని బెదిరించారు, అది అయిపోయింది. మరి అది కారు కింద పడి చనిపోయాడు అని చెప్పి నానా యాగి చేశారు. ఆ కేసు ఏమైంది? కనీసం ప్రొసీడింగ్స్ కూడా జరగట్లేదు, అది అదే అయిపోయింది. సిట్ తాలూకు లిక్కర్ కేసులో మండే మూడుద్దంట, ముహూర్తం కుదిరిందట, ఊ కొట్టారట, సెప్టెంబర్లో పని పడతారు, అక్టోబర్లో అయిపోతారని పెట్టలేదుగా, వచ్చేసింది అక్టోబర్ ఇరవై మూడు. ఏమైంది కేసు మరి? వీటన్నిటికన్నా మించిన మహాపరాధం కేసు ఒకటి ఉంది కదా, తిరుమలలో లడ్డు. ఆ లడ్డు గురించి ఎన్ని మాట్లాడారు? ఏం సార్ ఇంకా ఏమి జరగట్లేదు మరి వాటిలో. వాటిల్లో అవనిది ఇందులో ఏదో కొత్తగా అవుతుంది అని పిచ్చి భ్రమంలో బతకనిచ్చడం తప్పితే మరొకటి ఏమన్నా జరుగుతుందా?
రకరకాల ఆరోపణలు. ఆయన డిప్యూటీ స్పీకర్ గారు కూడా మాట్లాడారు. ఆ కేసులు అయితే చెప్పలేము, ఈ లిక్కర్ కేసులో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది జరుగుతుందని. ఆ దిశగా వెళ్తే అంటే ఏ దిశగా వెళ్ళారు? వెళ్తూనే ఉన్నారుగా, బెయిల్స్ వస్తూనే ఉన్నాయిగా, మరి ఇంకా అవ్వలేదేమో అరెస్టు. షాక్ ఇవ్వాలి కదా, రెండు మూడు రోజుల్లో ఏదో ఒక షాక్ షాక్ ఇవ్వండి. ప్రేక్షకులు మీ నుంచి అదే కోరుకుంటున్నారు, వాళ్ళు కోరుకుంటున్నారని మీరు అదే వేయండి. ఒకళ్ళకి ఒక పది మంది తయారయ్యారు కదా ఇప్పుడు. ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే ఇక విదేశీ పర్యటనకే అంగీకరించరా? ఇలానే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి ఐక్యరాజ్య సమితి సమావేశం గురించి కూడా మనమే ముందు చెప్పు. నెలాఖరికి వెళ్తాడు ఆయన, వెళ్ళి ప్రసంగిస్తాడు, వీళ్ళు ఆ విజువల్స్ వేసుకొని సంతోషపడాల్సి వస్తుంది. చూడబోతున్నాం మనం ఇవన్నీ కూడా. బాయ్.